హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srilatha Seethakanth ఇలా చెప్తూ ఉంటుంది, నీ భార్య పిండ ప్రదానం నువ్వు చెయ్యాలి నాన్న అని అంటూ ఉంటుంది శ్రీలత. లేదమ్మా, నేను నా భార్యకి పిండ ప్రదానం నేను చెయ్యలేను, నా చేతుల్లో పోయింది నా భార్య ప్రాణం, నా చే నా వల్లే తను చనిపోయింది, నన్ను బతికించడం కోసం తను చనిపోయింది, నేను పిండ ప్రదానం చేయనమ్మా అని చెప్పి సీతాకాంత్ అంటాడు. ఈ లోపు శ్రీవల్లి అలాగనద్దు బావగారు, అక్కకి అచ్చట ముచ్చట జరగాలి, ఎందుకు అని అంటే తన ఆత్మ శాంతించాలి అంటే పిండ ప్రదానం జరిగి తీరాలి బావగారు, అందుకనే మీరు అక్కను అక్క ఆత్మశాంతి కోసమైనా మీరు పిండ ప్రదానం చేయించాలి చెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి అంటది. ఈ లోపు అక్కడ కరెక్ట్గా మాణిక్యం వస్తాడు. ఏంటి నా కూతురికి పిండ ప్రదానం చేయటం ఏంటి అల్లుడు, నా కూతురు చచ్చిపోలేదు, నా కూతురు బతికే ఉంది, బతుకున్న దానికి పిండ ప్రదానం ఏంటి అని చెప్పి పెద్ద అల్లరి చేస్తాడు రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం. అది కాదు మావ, నా చేతుల్లోనే ప్రాణం వదిలేసింది మావ అని అంటే, ఎందుకు ఏమో ఎక్కడో చోట బతికే ఉంటుంది కదా, బతికుండకపోతే శవం అన్నా కనపడాలి కదా, మరి పోలీసు వాళ్ళకి ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ రాలేదు, శవం కూడా దొరకలేదు, అలాంటినప్పుడు నా కూతురు చచ్చిపోయిందని చచ్చిపోయిందని ఎలా అంటారు, అందుకనే చావలేదంటే లేదు మావ, నా చేతుల్లో చచ్చిపోయింది మావ, నాకు చెప్పింది మావ, మీ కళ్ళు మీ చేతుల్లో నా ప్రాణం పోతుంది, నాకు అదే హ్యాపీ అని చెప్పింది మావ అని చెప్తే, సరే అయితే ఈ ఈ ఇంట్లో ఉంటే మిమ్మల్ని కూడా చంపేస్తారు చంపేస్తారు నువ్వు వచ్చే నువ్వు వచ్చే నాకు కూడా వచ్చే అని చెప్పి వాళ్ళ అల్లుండి అంటూ ఉంటాడు సీతాకాంతని మాణిక్యం. అప్పుడు శ్రీలత అంటది, నువ్వు కూతురు పోయే బాధలో ఉన్నావు మాణిక్యం, నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ఏం చేస్తాం, ఆ దేవుడు తీసుకెళ్ళిపోయాడు నీ కూతుర్ని, దానికి మనం ఏమీ చేయలేం అని చెప్పేసి అంటూ ఉంటుంది శ్రీలత. నువ్వు మాట్లాడుకున్న నా కూతుర్ని పొట్టను పెట్టుకున్నావు, నువ్వు మాట్లాడుకు నువ్వు అని చెప్పేసి అంటాడు. బాబు ఇతను వీళ్ళు చాలా మంచోళ్ళు కాదు, మంచిగా నటిస్తున్నారు, వీళ్ళు నీ ప్రాణం కూడా తీసేస్తారు ఎప్పుడొకప్పుడు, ఈ ఆస్తులే వాళ్ళకి ఇంపార్టెంట్, ఈ ఆస్తుల కోసమే వాళ్ళు మిమ్మల్ని ఇద్దరిని చంపాలని చూశారు, ఇప్పటికైనా నమ్ము నా మాటలు, వచ్చే అల్లుడు, నేను చాలా బాగా చూసుకుంటాను అల్లుడు అని చెప్పి సీతాకాంతన్ అంటాడు. ఏంటి మావ నా వాళ్ళు నన్ను మాటలు అంటున్నావు, నా వాళ్ళ నిన్న మాటలు అన్న తర్వాత నేను ఎలాగొస్తాను అనుకుంటున్నావు, నేను ఇక్కడే ఉంటాను, నేను రాను అంటాడు సీతాకాంత్. అప్పుడు మళ్ళీ ధన దగ్గర పరిగెట్టుకుంటా వెళ్తాడు. వెళ్ళి ధన నువ్వు కూడా వచ్చి వీళ్లతో చేతులు కలిపావు, నీ భార్యను కోల్పోయావు ఇప్పుడు, అందుకనే మళ్ళీ నువ్వు ఇక్కడ ఉంటే నిన్ను కూడా చంపేస్తారు, ధన వచ్చే అని చెప్పి ధన దగ్గరికి పరిగెడతాడు, వచ్చేయండి మా ఇంటికి అని. అలాగే సీతాకాంత్ దగ్గరికి పరిగెడతాడు పిచ్చోళ్ళలాగా, మా ఇంటికి వచ్చేయండి వీళ్ళైతే చంపేస్తారు మిమ్మల్ని ఆస్తి కోసం అని చెప్పి పాపం పరిగెడతాడు. అయినా కానీ సీతాకాంత్ రానని చెప్పేస్తాడు, ధనం తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెనక్కి చూసి అంటాడు అంటాడనమాట, నా కూతురు సీ తన భర్త సీతాకాంత క్షేమం గురించి నిరంతరం పోరాటం చేసింది, అలాగే నా తన ప్లేస్లో నేను కూడా నా అల్లుడి కోసం, నా అల్లుడికి ఏమి జరగకుండా నేను కూడా పోరాటం చేస్తాను. నేను మీరు ఏదన్నా అనుకుంటున్నారేమో, నేను బయట ఉన్నా కూడా నా అల్లుడి మీద ఎవరైనా చెయ్యి వేస్తే అస్సలు ఊరుకోను, నేను బయట ఉన్నా కూడా తన్ని చూసుకుంటూ ఉంటానని చెప్పేసి అక్కడ నుండి కొడుకుని తీసుకుని వెళ్ళిపోతాడు మాణిక్యం. అప్పుడు పంతులు గారికి పిండ ప్రదానానికి ఏర్పాట్లు చేసామని చెప్తుంది శ్రీలత. అంతే కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత చీకటి గదిలో రామలక్ష్మి ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. రామలక్ష్మి, నా వల్లే నువ్వు చనిపోయావు, నువ్వు లేని జీవితం నాకొద్దు, నేను కూడా నీ దగ్గరికే వచ్చేస్తాను, నాకు కూడా చచ్చిపోవాలనే ఉంది, ఎందుకంటే ఆ రోజు చెప్పావు ఇంకొక మూడు గంటలు ఆగితే మనకు ప్రమాదం తప్పిపోతుందండి వెళ్దాము అని అన్నావు, కానీ నేను నీ మాట వినలేదు, అందుకనే ఇప్పుడు నేను నీ దగ్గరికి వచ్చేస్తాను, నేను బతకలేను అని అంటూ ఉంటాడు చీకటి గదిలో సీతాకాంత్. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ అమ్మ శ్రీలత చంటి బిడ్డను చేతిలో పెట్టుకుని సందీప్ అలాగే శ్రీవల్లి వస్తారు. వచ్చి ఎన్నాళ్ళని చీకటి గదిలో ఉంటావు నాన్న, మాలోకి రా, బయట ప్రపంచానికి రా ప్లీజ్, ఎందుకు ఇలాగ ఎన్నాళ్ళని ఇలా బాధపడుతూ ఉంటావు రా అంటే, లేదమ్మా నేను చచ్చిపోతాను, నాకు రామలక్ష్మి లేని జీవితం నాకు వద్దు అని అంటూ ఉంటాడు. అదేంటి బావగారు మీరు అలా చచ్చిపోతాను చచ్చిపోతానని అంటారు, మేము మీ మీద ఆధారపడి బతుకుంటున్నాం, అలాంటిది మా గురించి ఆలోచించండి బావగారు అని శ్రీవల్లి అంటది. సందీప్ కూడా అవును అన్నయ్య మేము నీ మీద ఆధారపడి బతుకుతున్నాం, నువ్వు చచ్చిపోవద్దు అన్నయ్య అనేమో సందీప్ అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి శ్రీలత అంటదనమాట, నాన్న నీకు సిరి అంటే చాలా ఇష్టం, సిరి కడుపులో మీ నాన్న పెరుగుతున్నాడు అని అనేవాడివి కదా, మనం తను చచ్చిపోయేసరికి మనం అందరూ కలిసి ఉండాలనే కోరుకునేది సిరి, అలాంటిది తన బిడ్డ ఇప్పుడు నా చేతిలో ఉన్నాడు నాన్న, ఈ బిడ్డను నీ చేతిలో పెడుతున్నాను, ఈ బిడ్డ నువ్వు బాధ్యతగా పెంచుకుంటావా లేదు నాకు వద్దు అని వదిలించుకుంటావో నీ ఇష్టం అని చెప్పి తన బిడ్డని సిరి బిడ్డని శ్రీలత సీతాకాంత్ చేతిలో పెట్టుకున్నప్పటికీ ఆ పిల్లోడు ఏడుస్తూ ఉంటాడనమాట, కేకలేస్తూ ఉంటాడు ఏడుపుగా. అప్పుడు ఇలా చూస్తాడనమాట పిల్లోడు వైపు, చంటి పిల్లోడు వైపు వస్తే అప్పుడు అంటదనమాట, చూసారా బావగారు మీ చేతుల్లోకి రాగానే పిల్లోడు ఏడుపు మానేశాడు, అందుకనే మీరు ఇప్పటికైనా పిల్లోడు గురించి అయినా మీరు బతకాలి అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు అంటాడనమాట, సరే నాన్న నువ్వు నా చేతులు బట్టి నడిపించావు, నువ్వు చిన్నప్పుడు నా చిన్నప్పుడు నా చేతిని పట్టుకుని నడిపించావు, కానీ ఇప్పుడు నీ చెయ్యి పట్టుకుని నడిపించమని అడుగుతున్నావు, అందుకనే ఇంక ఇక నీ నా కోసం కాకుండా నీ కోసం బతుకుతాను నాన్న అని చెప్పి అంటాడు సీతాకాంత్. అప్పుడు వీళ్ళంతా సంతోషపడతారు, శ్రీవల్లి శ్రీలత సందీప్. ఎందుకంటే ఇప్పుడు సీతాకాంత్ బతికితేనే వీళ్ళకి బతకగలరు, లేకపోతే వీళ్ళకి సీన్ అర్థమైపోయింది, సీతాకాంత్ లేకపోతే మేము బతకలేము అనేది అర్థమైపోయింది అనమాట శ్రీలత వాళ్ళకి. కట్ చేస్తే అంటే కొద్ది కొన్ని సంవత్సరాల తర్వాత మైథిలి అనే అమ్మాయి బ్యాడ్మింటన్ ఆడుతూ ఉంటుంది తన ఫ్రెండ్తో ఒక గార్డెన్లో. ఆ Maithili same same Ramalakshmi face లాగే ఉంటుంది, రామలక్ష్మి లాగే ఉంటుంది అనమాట, రామలక్ష్మి అనమాట. అప్పుడు తను టీ షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకుని హెయిర్ కట్టుకుని ఆడుతూ ఉంటుంది బ్యాడ్మింటన్. ఈలోపు వాళ్ళ తాతయ్య వాళ్ళ మామ లోపలుండి, ఏంటి మైథిలి గేమ్ ఆడుతుంది కదా, బ్యాడ్మింటన్ ఆడుతుంది కదా, అయిపోయి ఉంటుంది, నా మనవరాలు గెలిచేసి ఉంటుంది, రా రా చూద్దాం అని చెప్పి అప్పుడు గార్డెన్లోకి వస్తారు వాళ్ళ మామ తాత. అంటే మైథిలి మామ తాత, మైథిలి అంటే రామలక్ష్మి రూపంలో ఉన్న ఉన్నదన్నమాట అమ్మాయి. అప్పుడు వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటారు, అబ్బా నా మనవరాలు నా మనవరాలు నా పోలికలో వచ్చే బా నెగ్గుతుంది గేమ్లోనేమో వాళ్ళ తాత అంటాడు, లేదు నా పోలికలు వచ్చాయి నా మనవరాలికి, నా మనవరాలే నెగ్గుద్దనేమో ఇద్దరు అంటూ ఉంటారనమాట. ఈ లోపు ఓడిపోద్ది అనమాట షర్ట్ అని. అప్పుడు అంటూ ఉంటుంది అనమాట, సరే నువ్వు రేపు ఛాంపియన్ షిప్ గెలుచుకుని నువ్వు ఛాంపియన్ అవి రావాలి, నువ్వు పోటీలకు వెళ్తున్నావు కదా, ఆల్ the best, నువ్వు కరెక్ట్గా మంచిగా ఆడు, నీకు అంత కాన్ఫిడెన్స్తో ఆడు, నువ్వే రేపు పొద్దున్న ఛాంపియన్షిప్ గెలుచుకుని నువ్వే ఛాంపియన్గా రావాలి అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చి పంపించేస్తుంది. అప్పుడు మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది మైథిలి. అప్పుడు వాళ్ళ తాత అంటాడు, ఎందుకమ్మా నువ్వు కావాలనే ఓడిపోయావు, అలా ఎందుకు అని అంటది. కాదు తాతయ్య, నేను ఈ బ్యాడ్మింటన్ ఫిట్నెస్ కోసం ఆడుతున్నాను, అల్ తనైతే ఛాంపియన్షిప్ గెలవాలి అని చెప్పి తను ఆడుతుంది. ఈ ఫిట్నెస్ ఇవాళ కాకపోతే రేపైనా నేను సంపాదించ ఫిట్నెస్ చేసుకుంటాను, తనైతే అలా కాదు కదా, అందుకనే తను నెగ్గాలి అనే నేను ఓడిపోయాను. అందులో మనం నెగ్గితే మనం నెగ్గటం కన్నా ఎదురు వాళ్ళని ఎదుటి వాళ్ళని నెగ్గితే అదే హ్యాపీ కదా తాతయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ నీకోసం కాకుండా నువ్వు ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు కదా, నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి వాళ్ళ తాత మామ అంటారు. నవ్వుతూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ఇందులో ఏంటంటే మైథిలి రామలక్ష్మి కూతురే, కానీ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తారు అంటే రామలక్ష్మి యాస్టీస్ రామలక్ష్మి ఫోటో అనమాట, రామలక్ష్మి లాగే ఉంటుంది అనమాట. అలాగే సీతాకాంత్ దగ్గర ఒక పిల్లోడు పెరుగుతున్నాడు కదా, ఆ పిల్లోడు సీతాకాంత్ అవుతాడనమాట. అక్కడ అంటే డబల్ రోల్ అనమాట, సీతాకాంతే అవుతాడు. సీతాకాంత్ పెంచుతున్నాడు కదా వాళ్ళ నాన్న అని సిరి కొడుకుని, అతను పెద్ద అవుతే సీతాకాంత్ లాగా ఉంటాడు. ఇప్పుడేమో రామలక్ష్మి మైథిలి ఏమో రామలక్ష్మిలో ఉంది, రామలక్ష్మిగా ఉందన్నమాట. అంటే రామలక్ష్మి రూపంలో ఉంది. అంటే సెకండ్ జనరేషన్ ఇక్కడ నుండి సెకండ్ జనరేషన్ స్టార్ట్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్.